మోంతా తుఫాను కారణంగా కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో నంద్యాల పట్టణంలో లోతట్టు ప్రాంతాలలో ఏర్పడిన పరిస్థితులపై ఎమ్మెల్సీ ఇసాక్ బాషా, వైసీపీ జిల్లా ఉపాధ్యక్షుడు దాల్మిల్ అమీర్ బుధవారం ఉదయం క్షేత్రస్థాయిలో విస్తృతంగా పర్యటించి పరిశీలించారు. వరద నీరు ఎక్కువగా ప్రవహిస్తున్న ప్రాంతాలైన కుందు నది పరివాహక ప్రాంతం, నందమూరి నగర్ వెళ్లే రోడ్డు, వైఎస్ఆర్ నగర్ ఏరియాలలో పరిస్థితిని ప్రత్యక్షంగా పరిశీలించారు. నీటి ప్రవాహం, కాలువల సామర్థ్యం మరియు నివారణ చర్యలపై వారు సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలు, వైసీపీ నాయకులు తమ ప్రాంతాలలో ఎదుర్కొంటున్న ఇబ్బందులను అధికారుల దృష్టికి తీసుకువచ్చారు. ఎమ్మెల్సీ ఇసాక్ బాషాతో పాటు వైసీపీ జిల్లా ఉపాధ్యక్షుడు దాల్మిల్ అమీర్ పర్యటించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ ఇసాక్ బాషా మాట్లాడుతూ కాలువలకు వరద నీరు అధికంగా వస్తున్న నేపథ్యంలో నదీ పరివాహక ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాల ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అధికారులు ఎప్పటికప్పుడు ప్రజలకు హెచ్చరికలు జారీ చేయాలని ఆదేశించారు. లోతట్టు ప్రాంతాల్లోకి ప్రజలను వెళ్లవద్దని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
నమస్కారం. ఈరోజు దాదాపు 12, 12:30 టైం అవుతా ఉంది. కింద వచ్చేసి రాణి మహారాజ్ దగ్గర ఫుల్ ఫ్లెడ్జ్డ్గా, అంటే బ్రిడ్జ్ టచ్ అయ్యి ఫుల్గా పారుతూ ఉంది. నాకు వచ్చిన సమాచారం ప్రకారం ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్లో బ్రిడ్జి ఎక్కి పారే సూచనలు అయితే ఉన్నాయి. నేను మీ ద్వారా ప్రజలకు రిక్వెస్ట్ చేసేది ఏమంటే, జాగ్రత్తగా ఉండండి. సరదాగా నీళ్లు చూస్తాము ఎట్లొస్తున్నాయని చెప్పేసి పొరపాటున కూడా చెయ్యొద్దు. ఇళ్లల్లో కూడా మీరు ప్రశాంతంగా కూర్చొని ఆ వాటర్ కోసం చూడడానికి పిల్లలు రానియకుండా చేయండి. అలాగే ఇప్పుడే మేము పోయి చూసి వచ్చాము. అక్కడ బుడగజంగాల కాలనీలో కూడా ఇళ్లల్లోకి నీళ్లు చేరాయి. కలెక్టరు, మున్సిపల్ కమిషనర్, అధికారులు, గౌరవ మంత్రివర్యులు అందరు కలిసి చేశారు. అక్కడ ట్రైన్ పోవడానికి ఒక కాలువ కట్ చేశారు. నేను కలెక్టర్ మేడంకు మీ ద్వారా రిక్వెస్ట్ చేసేది ఏమంటే, అక్కడ సరైన వసతులు ఏవీ లేవు. కాలువ లేకపోవడం వల్ల ఇళ్లలోకి పోయినాయి. రాత్రంతా వాళ్ళు పాములు, తేళ్లు, కీటకాలతో ఇబ్బంది పడతా ఉన్నారు. వాళ్ళకి కావాల్సిన సహాయ సహకారాలు ఎంబడే చేకూర్చవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. మరొకసారి ప్రజలకు నేను రిక్వెస్ట్ చేసేది ఏమంటే, జాగరూకతగా ఉండండి. ఒక అరగంట గంటల్లో నీళ్లు పెరిగే సూచనలు అయితే ఉన్నాయి. లక్కీగా దేవుని దయ వల్ల వర్షం అయితే తగ్గింది. ఒక అరగంట తర్వాత నీళ్లు తగ్గే సూచనలు ఉన్నాయి. నిప్పులవాగు దగ్గర నుంచి, రామాపురం దగ్గర నుంచి, అలాగే వెలుగోడు నుంచి కొంత వాటర్ అయితే ఊలుతా ఉన్నారు. దాదాపు 5,000 క్యూసెక్కులు అనుకుంటాను వస్తూ ఉంది. అది కూడా కొంత అయిన తర్వాత ఆపుదామని కూడా చెప్తా ఉన్నారు. ఫ్లడ్ అనేది వరదల్లో వచ్చేది కాబట్టి ఎవరి చేతిలో ఉండదు. పైన పడిన వాటర్ అంతా వస్తూ ఉంది కాబట్టి దాన్ని కంట్రోల్ చేయలేరు. ప్రజలందరూ జాగ్రత్తగా ఉండి మన ప్రాణాలు రక్షించుకోవాల్సిందిగా కోరుతాం.